అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel SHTeluguTalks. ఆన్లైన్లోనే పొదుపు సంఘాలకు రుణాలు. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోయే ముఖ్యమైన అంశం ఏమిటి అంటే, పొదుపు సంఘాలకు ఆన్లైన్ విధానంలోనే రుణాలు. ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ నిర్ణయం వల్ల మహిళా సంఘాలకు ఎంత లాభం, ఎప్పటి నుంచి అమలు, ఇది ఎవరికి అర్హత కలిగి ఉంటుంది, ఎలా అప్లై చేసేయాలో అన్ని విషయాలు అధికారికంగా క్లియర్గా అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. పొదుపు సంఘాలు ఆన్లైన్లోనే రుణాలు తీసుకునే సదుపాయం త్వరలో వస్తుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలపడం జరిగింది. బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన పని ఉండదని చెప్పడం జరిగింది. 1.13 కోట్ల మంది సభ్యులు పొదుపు సంఘాల ద్వారా 26,000 కోట్ల నిధిని ఏర్పాటు చేశారని అభినందించారు. గుంటూరులో నిర్వహించిన సరస్ మేళాలలో ఈయన మాట్లాడడం జరిగింది. ప్రతి ఇంట్లో ఒక పారిశ్రామికవేత్త రావాలని, ఎంఎస్ఎంఈలు పెట్టుకోవాలని సూచించారు. గ్రామీణ పట్టణ ప్రాంతాల మహిళలు ఏర్పాటు చేసుకున్న పొదుపు సంఘాలు చిన్న వ్యాపారులు, ఇంటి అవసరాలు, స్వయం ఉపాధి కోసం రుణాలపై ఆధారపడుతున్నాయి. ఇప్పటి వరకు బ్యాంకు చుట్టూ తిరగడం, పేపర్ వర్క్ ఆలస్యం అవడం, అనవసర బ్రోకర్లు, ఈ సమస్యలన్నిటికీ చెక్ పెట్టేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆన్లైన్ రుణ వ్యవస్థను తీసుకొచ్చింది. ఆన్లైన్ రుణాల పథకం అంటే ఏమిటో ముందుగా తెలుసుకుందాం. ఈ కొత్త విధానంలో పొదుపు సంఘాల బ్యాంకుకు వెళ్లాల్సిన అవసరం లేదని తెలిపింది. మొబైల్ లేదా కంప్యూటర్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. డేటా మొత్తం డిజిటల్గా పరిశీలించిన తర్వాత అర్హత ఉంటే నేరుగా ఖాతాలోకి డబ్బు అనేది జమ అవుతుంది. ఇది పూర్తిగా పారదర్శకమైన విధానం. దీనికి ప్రారంభం తేదీ మళ్ళీ అమలు కాలం ఎప్పుడో తెలుసుకుందాం. ప్రారంభం తేదీ ప్రభుత్వం అధికారంగా ప్రకటించిన వెంటనే, అంటే 2026 జనవరి నుంచి దశల వారీగా అమలు అయితే జరుగుతుంది. దీనికి ముగింపు తేదీ అంటే ఒకటంటే తేదీ లేదు. దీన్ని నిరంతరంగా కొనసాగించే పథకం. అర్హత ఉన్న పొదుపు సంఘాలు ఎప్పుడైనా అప్లై చేయవచ్చు. అయితే ప్రతి బ్యాంకు మరియు జిల్లాలలో లక్ష్యాలు అనేది ఉండవచ్చు. అందుకే త్వరగా అప్లై చేయడం మంచిది అని నేను చెప్తున్నాను. ఇది ఎవరికి అర్హత కలిగి ఉంటుందో తెలుసుకుందాం. ఈ ఆన్లైన్ రుణాలకు అర్హత పొందాలంటే ప్రభుత్వం గుర్తించిన పొదుపు సంఘం కావాలి. సంఘం కనీసం 6 నెలల నుంచి 1 సంవత్సరం పనిచేసి ఉండాలి. బ్యాంకు ఖాతా అనేది యాక్టివ్గా ఉండాలి. రెగ్యులర్ పొదుపు చేస్తున్న రికార్డు కలిగి ఉండాలి. గత రుణాలు ఉంటే సక్రమంగా చెల్లించి ఉండాలి. నకిలీ సంఘాలు లేదా డిఫాల్ట్ సంఘాలకు అవకాశం అనేది ఉండదు. ఎంతవరకు రుణం అనేది ఇస్తుందో తెలుసుకుందాం. సాధారణంగా చిన్న సంఘాలకు 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు అయితే రుణం అయితే ఇస్తుంది. బలమైన సంఘాలకు 2 లక్షల రూపాయల నుంచి 5 లక్షల వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేక ప్రాజెక్టులకు ఇంకా ఎక్కువ వడ్డీ రేట్లు తక్కువగా ప్రభుత్వం సబ్సిడీ కూడా అందించే అవకాశం అయితే ఉంది. కానీ ఇది ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. ఆన్లైన్ అప్లికేషన్ విధానం: సంఘం లీడర్ మొబైల్ లేదా కంప్యూటర్ ద్వారా అనేది లాగిన్ అవ్వాలి మొదటిగా. రెండవది, సంఘం వివరాలను నమోదు చేయాలి. మూడవది, బ్యాంకు ఖాతా మరియు సభ్యుల సమాచారం అనేది అప్లోడ్ చేయాలి. నాలుగవది, అవసరమైన రుణ మొత్తం సెలెక్ట్ చేయాలి. ఐదవది, సబ్మిట్ చేయాలి. అప్లై చేసిన తర్వాత స్టేటస్ ఆన్లైన్లోనే చూసుకోవచ్చు. అంగీకారం వస్తే నేరుగా బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు అనేది జమ అవుతుంది. ఈ పథకం వల్ల లాభాలేంటో తెలుసుకుందాం. బ్యాంకు చుట్టూ తిరగాల్సిన అవసరం అనేది ఉండదు. సమయం మరియు డబ్బు రెండు అనేది ఆదా అవుతుంది. మహిళలకు ఆర్థిక స్వాతంత్రం, అవినీతి దళారులు అనేది ఉండరు. గ్రామీణ అభివృద్ధికి పెద్ద ఊతం. ముఖ్యమైన సూచనలు ఏమిటి అంటే, తప్పుడు వివరాలు వస్తే అప్లికేషన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. ప్రభుత్వ అధికారిక సమాచారాన్ని నమ్మాలి. మధ్యవర్తులను డబ్బులు ఇవ్వకండి. బ్యాంక్ మరియు సచివాలయ సిబ్బంది ద్వారా సమాచారాన్ని అయితే పొందండి. అయితే పొదుపు సంఘాలకు ఆన్లైన్ రుణాలు అనేది మహిళలకు ఒక గొప్ప అవకాశం, స్వయం ఉపాధికి బలమైన అడుగు. సమాచారం కానీ మీకు కానీ ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రభుత్వ పథకాల అప్డేట్స్ మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.